Hello brothers and sisters, welcome to A P schemes info channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు ప్రతి నెల కూడా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇది ఒక అంచనా మాత్రమే. అంటే ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, యువత ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం వస్తే మూడు వేల రూపాయల చొప్పున నెలకు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలను నిరుద్యోగ భృతి కింద వారికి అందిస్తామని చెప్పారు. మరి మొన్న మచిలీపట్నం సభలో కూడా మంత్రి నారా లోకేష్ గారు ఈ నిరుద్యోగ భృతి పైన తాజా ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు మీకు రావాలంటే మీకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి అంటే వయసు ఎంత ఉండాలి, ఏం చదివి ఉండాలి, అలాగే దీంతో పాటుగా ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలి మీ దగ్గర అనే పూర్తి సమాచారం మీకు అందించడానికి నేను మీ ముందుకైతే వచ్చాను. ప్రతిదీ కూడా జెన్యున్గా ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీకు ఏదైనా కూడా ప్రూఫ్తోనే నేను అందిస్తాను. ఇక్కడ మీరు ఆల్రెడీ స్క్రీన్ పైన చూడొచ్చు, కావాల్సినటువంటి అర్హతలన్నీ కూడా మీకు అక్కడ నేను డిస్ప్లే చేయడం జరిగింది. మరి ఇట్లా ప్రతిదీ కూడా ప్రూఫ్తోనే ఉంటుంది కాబట్టి మీకు వీడియో ఉపయోగపడింది, వీడియో నచ్చుతుంది అని అనుకుంటే వెంటనే కూడా లైక్ చేసేయండి, ఈ విధంగా ఉన్న సింబల్ పైన టచ్ చేయండి. అలాగే ఈ వీడియోను మరొక పది మందికి షేర్ చేయండి, మీతో పాటు మరొక పది మంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎదురుగా కనిపిస్తున్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కొరకు సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మీతో పాటు మరొక పది మందికి ఉపయోగపడుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు ఒక ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి ఇరవై లక్షల మంది నిరుద్యోగులకి కూడా నిరుద్యోగ భృతి అనే పథకం ద్వారా నెలకు మూడు వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా ఈ నిరుద్యోగ భృతి రావాలంటే ఉండాల్సినటువంటి, అంటే మీరు ఏం చదివి ఉండాలి అనేది ముఖ్యంగా చూసుకుంటే డిప్లొమో లేదా డిగ్రీ లేదా పీజీ. గతంలో రెండు వేల పద్నాలుగులో కూడా మన cm Chandra Babu నాయుడు గారు, లోకేష్ గారు మనకు వెయ్యి రూపాయలు ఇచ్చారు నిరుద్యోగ భృతి ప్రతి నెల కూడా. అప్పట్లో ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని సక్రమంగా అమలు చేయలేకపోయారు. మరి అలాంటి తప్పులు ఇప్పుడు జరగకుండా మనకు ఈ డిగ్రీ లేదా పీజీ లేదా డిప్లొమో ఉన్నటువంటి విద్యార్హతను, కనీస విద్యార్హతను పరిగణలోకి తీసుకుని ఈ నిరుద్యోగ భృతి పథకాన్ని అమలు చేయబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా మనకు ఈ అర్హతలతో పాటుగా మనకు ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉంటేనే వారికి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి వారినే అర్హులుగా పరిగణిస్తారు ఈ యొక్క పథకానికి సంబంధించి. మరి ముప్పై ఐదు కంటే ఎక్కువ వయసున్న వారు ఈ పథకానికి అర్హులు కాదు.
మరి ప్రభుత్వ ఉద్యోగం కానీ ప్రైవేటు ఉద్యోగం కానీ చేస్తూ ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట. అంతేకాకుండా ఈపీఎఫ్ అకౌంట్ కలిగినటువంటి వారు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు. దాంతోపాటుగా మనకు ఈ మధ్యలో మనకు ప్రభుత్వం ఒక ఆరు దశల ధృవీకరణను తీసుకురావడం జరిగింది. ఈ ఆరు దశల ధృవీకరణ అంటే మీ కుటుంబంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ అనేది రాకూడదు ఒకటి. రెండోది నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు. అలాగే మూడోది చూసుకుంటే మీకు చిన్న సన్నకారు రైతులు ఉండాలి, అంటే మెట్ట మాగాని పదమూడు ఎకరాల కంటే మించకూడదు. మరి పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా ల్యాండ్ ఉండకూడదు. మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు. అలాగే పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉండకూడదు. ఇట్లా ఈ ఆరు దశల ధృవీకరణను కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టింది. మరి ఈ అర్హతలకు లోబడి ఉంటేనే మీకు ఈ నిరుద్యోగ భృతి కూడా వర్తిస్తుంది. అలాగే ఎవరైనా సరే పెన్షన్ తీసుకుంటూ ఉంటే వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదు. మరి నిరుద్యోగ భృతి పథకం అనేది వర్తించదు అనమాట. మరి మనకు అర్హతలు ఇవి. మరి కావాల్సినటువంటి పత్రాలను కనుక మనం ఒకసారి చూస్తే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది చూస్తే ముఖ్యంగా లబ్ధిదారుడికి సంబంధించి ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్ అనేది కలిగినదై ఉండాలి. మరి విద్యా సర్టిఫికెట్లు అంటే మీరు డిప్లొమా చేస్తుంటే డిప్లొమాకు సంబంధించిన సర్టిఫికెట్లు, పీజీ చేస్తుంటే పీజీకి సంబంధించిన సర్టిఫికెట్లు, డిగ్రీ చేస్తుంటే డిగ్రీకి సంబంధించిన సర్టిఫికెట్లు, అలాగే ఎంప్లాయ్మెంట్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది మన జిల్లా కార్యాలయం, జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఉంటుంది. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఐడి కూడా మీకు ఉండాలి. దాంతోపాటుగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు caste certificate, income income certificate కూడా మీరు కలిగి ఉండాలి. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. నేటివ్ సర్టిఫికెట్ కూడా అవసరమైతే క్యాస్ట్లోనే ఉంటుంది, అవసరం లేదు. Caste, income, Aadhaar card, phone number, ration card ఇవన్నీ కూడా కలిగి ఉండాలి. ఎవరైనా సరే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే house hold mapping. House hold మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి అనేది వర్తిస్తుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రధానంగా తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఆరు దశల ధృవీకరణకు లోబడి మాత్రమే ఉండాలి. ఇట్లా ఉన్నటువంటి ఇరవై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతకు మాత్రమే ఈ యొక్క అవకాశం నిరుద్యోగ భృతి ద్వారా ప్రతి నెల కూడా మూడు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలను మన కూటమి ప్రభుత్వం అందించబోతోంది. మరి చాలామంది ఇంకా వయసు పెంచితే బాగుండని చెప్పి అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ అప్పటికే మనకు ప్రభుత్వం ఆ వయసును మాత్రమే పరిగణలోకి తీసుకుంటూ ఉంది. మరి కొంతమంది ఇంటర్మీడియట్ నుంచి కూడా ఇస్తే బాగుంటుందని అంటున్నారు. కానీ రెండు వేల పద్నాలుగులో అమలు చేసినప్పుడు డిగ్రీ నుంచి తీసుకోవడం జరిగింది కాబట్టి అదే విధానాన్ని కొనసాగిస్తారు. మరి దీనికి సంబంధించి ఒక ప్రత్యేక పోర్టల్ను ప్రభుత్వం రూపొందించి దాని ద్వారా ఇక్కడ దరఖాస్తులను స్వీకరిస్తారు. కాబట్టి మీ విద్యా అర్హతకు సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటుగా రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఇవన్నీ కూడా ఒరిజినల్ పెట్టుకోండి. ఇప్పుడు ఎవరైనా రేషన్ కార్డు లేనటువంటి వారు ఉంటే కనుక మనకు రేషన్ కార్డులకు గడువు అనేది ఏమీ లేదు, ఎప్పుడైనా కూడా మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకోవచ్చు. మరి మరి రేషన్ కార్డు అనేది ముందుగానే రెడీగా పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ అర్హతలు ఉంటేనే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి ప్రతి నెల కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి నేను చెప్పాను కావాల్సినటువంటి అంటే ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి విద్యా అర్హత సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మరి ప్రభుత్వం యువతకు మనకు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా కల్పిస్తామన్నారు. అంటే యువత ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారని మరి వారికి ఉద్యోగాలను కూడా కల్పిస్తాం. ఆ ఉద్యోగాలు కల్పించే లోపు మీకు అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుందని చెప్పి నిరుద్యోగులంతా కూడా మనకు ఆలో సంతోషిస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా మీకు ఈ నిరుద్యోగ భృతిని ఈ సంవత్సరంలోనే అమలు చేస్తామని చెప్పేసి మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. మరి రేషన్ కార్డు అనేది ముందుగానే రెడీగా పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ అర్హతలు ఉంటేనే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతి ప్రతి నెల కూడా ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి నేను చెప్పాను కావాల్సినటువంటి అంటే ఉండాల్సినటువంటి అర్హతలేంటి, కావాల్సినటువంటి విద్యా అర్హత సర్టిఫికెట్లు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మరి ప్రభుత్వం యువతకు మనకు ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా కల్పిస్తామన్నారు. అంటే యువత ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారని మరి వారికి ఉద్యోగాలను కూడా కల్పిస్తాం. ఆ ఉద్యోగాలు కల్పించే లోపు మీకు అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ నిరుద్యోగ భృతి ద్వారా మీకు ఈ యొక్క అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ A P schemes info channel original genuine information తీసుకొస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, మరేదైనా సమాచారం కావాలంటే కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కు కూడా నేను రిప్లై ఇస్తాను. తప్పకుండా నాకు ఎన్ని పనులున్నా కూడా మీకోసం నేను సమయం కేటాయించి ప్రతి కామెంట్కు కూడా మీకు అప్డేట్ అయితే రీప్లై అనేది ఇస్తాను.